మాట్లాడతాం ప్లీజ్ అభిమాన సోదరులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు చాలా కాలమైంది మనందరం కలుసుకొని ఈరోజు వంశీ పుణ్యమైనా మనందరం మళ్ళీ ఇక్కడ కలుసుకోగలిగాం నవ్వించడం అనేది ఒక చాలా గొప్ప వరం మనకు ఎన్నో బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఒక మనిషి కనుక మనకొచ్చి నవ్వించగలిగితే ఈ కష్టం నుంచి బయటికి వెళ్ళిపోవడం కదా అనే ఒక ఆలోచన మనందరికీ ఉంటుంది అలా నవ్వించగలిగిన మనిషి చాలా అరుదుగా దొరుకుతారు అండ్ ఈరోజు దర్శకుడు కళ్యాణ్ గారు మనకి దొరికాదు ఇక్కడ కళ్యాణ్ కంగ్రాచులేషన్స్ ఫార్ అచీవింగ్ దిస్ సక్సెస్ ఫుల్ మ్యాట్ టు ఒక పెద్ద చిత్రాన్ని ఒక చిత్రాన్ని హిట్ చేసిన తర్వాత సీక్వల్ గా అంతకంటే గొప్పగా జనాల్ని ప్రజల్ని ఆడియన్సెస్ని చేయడం చాలా కష్టం అండ్ ఐ థింక్ యూ అచీవ్ దిస్ ఫీడ్ ఎందుకు అని అంటే యూ హ్యావ్ ప్యూర్ హార్ట్ మీకుండే ఆ ప్యూరిటీని ఎప్పటికీ కోల్పోవద్దు నాకు తెలిసి ఒక దర్శకుడికి కావాల్సిన ఒక గొప్ప గుణం అది చాలా ప్యూర్ గా మనం కథను రాయగలగాలి కంగ్రాచులేషన్స్ ఫర్ దిస్ అమేజింగ్ హిట్ హలో ప్లీజ్ కాలగ్రంథం పెడితే మీ అమ్మగారికి కంగ్రాచ్యులేషన్స్ ఇలాంటి చిత్రాలు ఇంకెన్నో చెయ్యాలని ఇంకా ఇంకా మీరు మీ కెరియర్లో అభివృద్ధి చెందాలని నా దేవుని మనసారా కోరుకుంటున్నాను ఇలాంటి దర్శకుడికి అండగా నిలిచిన ఈ సినిమాలో పనిచేసినటువంటి ప్రతి సాంకేతిక నిపుణులకి టెక్నీషియన్స్కి యాక్టర్స్కి ఎస్పెషలీ మా ఫాదర్ రోల్ గా చేశారు మురళీధర్ గారు అద్భుతంగా పర్ఫామ్ చేశారు మురళీధర్ గారు